పరిపాలనలో చెరువులు కుంటలు నిండుకుండలా నిండి పంటలతో కలకలలాడుతుంటే నేడు సమస్యల నిలయంగా మారిందని ఆమె అన్నారు ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటి అమలులో విఫలమైందని ఆమె విమర్శించారు నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం రామడుగు గ్రామంలో బిఆర్ఎస్ మండల అధ్యక్షుడు మైపాల్ యాదవ్ కూతురు నిచితార్థానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దంపతులు మరియు మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ పాల్గొని నూతన వధువర్లను ఆశీర్వదించారు అనంతరం మీడియా సమావేశంలో ఏర్పాటు చేశారు ఈ క్రమంలో బాజిరెడ్డి గోవర్ధన్ ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో రైతులు ప్రజలు ఆనందంగా ఉన్నారని నేడు రైతులు ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల అసంతృప్తితో రగిలిపోతున్నారని ఆమె అన్నారు ఆరు పేరుతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అమల్లో పూర్తిగా విఫలమైందని వారు ఆరోపించారు ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు న్యూస్ ప్రతినిధి సురేందర్ మండలం దర్పల్లి జిల్లా నిజమ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలో ఏ గ్యారెంటీ కూడా పది పర్సెంట్ కంటే ఎక్కువ అమలు చేయలేదు ఉదాహరణకు రైతు భరోసా కానీ అదేవిధంగా ఈ వృద్ధులకు ఇచ్చే నాలుగు పెన్షన్ కానీ పద్దెనిమిది వయసు దాటినటువంటి ఆడపిల్లలకు ఆ ఇంట్లో ఉన్న కోడళ్ళకు ఇచ్చే రెండు నెలన్నర కానీ కులం బంగారం కానీ ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కేవలం అది టీఆర్ఎస్ పార్టీ ఒత్తిడి వల్ల ఈ రైతు భరోసాను కొంత రుణమాప చేయాలి తప్ప ఇవాళ ఒత్తిడి లేకపోతే అదుపులో చేసేవాళ్ళు కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి అబద్ధాల కోరు ఈ ప్రపంచంలో అంతకంటే పెద్ద అబద్ధాల కోర పచ్చి అబద్ధాల కోరు ప్రత్యబద్ధాలు గంట గంట మా మాటలు మార్చే వ్యక్తి ఆ వ్యక్తిని ఎవరు నమ్మే పరిస్థితి లేరు ఇవాళ మరి రైతు బంధు ప్రతి మండలి ఒక గ్రామానికి పూర్తి చేస్తూ ఉన్నారు చిన్న గ్రామాన్ని ఎంచుకొని ఒక వంద మంది యాభై మంది గ్రామాలకు మాత్రం ఇచ్చి చేతులు తెలుపుకొని మళ్ళీ మార్చులో అన్నారు ఇవాళ నుంచి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది ఎలక్షన్ వరకు మరి రిజల్ట్ వచ్చే వరకు కూడా అది అమలు చేయరు ఆ తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్స్ మళ్ళీ చూస్తే ఆరు నెలల వరకు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మార్చిలో అన్నారు మార్చిలో మేమేం చేయాలా కోడ్ వచ్చింది కాబట్టి ఇచ్చవలసిన ఏమంటారు ఎప్పుడు కూడా ప్రణాళిక లేకుండా మరి ఈరోజు ప్రజల్ని ప్రతిరోజు మోసం చేస్తూ ఉన్నారు రైతాంగాన్ని ముఖ్యంగా రైతులకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి నాట్లు వేసినప్పుడే రైతు బంధు పడుతుండే మరి ఎలక్షన్లు వస్తే రైతు పడుతుండే అది కూడా లేదు అంటే ఈ విధంగా జనాన్ని ప్రతిరోజు మోసం చేస్తేనే మరి దాని ఏదో పెద్ద గొప్పతనంగా చెప్పుకోవడం చిక్కుచోటి రాష్ట్రంలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎక్కడ పడితే ఎక్కడ నిలదీస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని మరి ఈరోజు ఎమ్మెల్యేలు కూడా మరి రైతు సభలో తిరిగే పరిస్థితి లేదు ప్రజా అనుకుంటూ అది పోలీసు పాలనగా చేసి ప్రజలకు దూరంగా ఉంటున్నారు తప్ప ప్రతి ఎవరు కార్యకర్త అడిగినా రైతు అడిగినా నిలదీసినా పోలీస్ కానిస్టేబుల్ పోలీసులు వచ్చి వాళ్ళు పట్టుకెళ్తున్నారు కేసులు బుక్ చేస్తున్నారు తప్ప మరి ఫ్రీగా ఈ రాష్ట్రంలో పరిస్థితి లేదు ఇక అడిగే పరిస్థితి లేదు మరి రోజు పచ్చి దగాఖోరు దగాఖోరే కాకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇంకో యాభై సంవత్సరాల వరకు కూడా అధికారం రాకుండా చేయడంలో సఫలమవుతు రేవంత్ రెడ్డి కాబట్టి ఒక విధంగా చూస్తే ఆ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దీన్ని మరి అదపాతాలు దొక్కాలనేటువంటి ఆలోచనతో వచ్చిందేమో ఈ పార్టీలకు ఒక లాగా వచ్చి చూసి కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీని నాశనం చేస్తున్నాడు ఆ పార్టీ దాకా సిగ్గు ఉండాలా ఉన్న బుద్ధి ఉండాలా ఇలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేసి సిగ్గు లేకుండా పక్కన తిరుగుతున్న ముఖ్యమంత్రి మంత్రులు కూడా వాళ్ళు కూడా అబద్ధాలు చేసుకుంటున్న వాళ్ళు ఇది ప్రజలు గమనించాలని చెప్పి నేను మనం చేస్తున్నా ప్రజలు కోరుతూ ఉన్నారు వన్ ఇయర్లో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ముందుకు వస్తున్నారంటే మరి ఆ పార్టీ దురదృష్టం ఈ రాష్ట్ర ప్రజలు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు రాష్ట్ర ప్రజలు వాళ్ళు ఇచ్చినటువంటి లాక్డౌన్ నన్ను మోసపోయి ఓట్లేసిన తప్ప వాళ్ళని చూసో మరి కేసీఆర్ గారు వ్యతిరేకం వేయలేదు ఇవాళ బాధపడతా ఉన్నారవసరంగా దురాశగా పోయి దుఃఖం తెచ్చుకున్నామని చెప్పి చెప్పి కాబట్టి మరి ప్రజలు గమనించాలని చెప్పి నేను మనం అందరికీ నమస్కారం ఇవాళ నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మా పార్టీ నాయకులకు సంబంధించినటువంటి ప్రైవేట్ కార్యక్రమం ఉంటే ఇక్కడికి రావడం జరిగింది మరి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మా పార్టీ సీనియర్ మోస్ నాయకులు బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారు మేము స్థానిక నాయకులు అందరం కూడా మరి వాళ్ళ నిజామాబాదులో కాంగ్రెస్ పరిపాలనలో ఏం జరుగుతున్నదనే విషయాన్ని చర్చ చేస్తూ ఉన్నాం చాలా బాధాకరంగా ఉన్నది ఒకప్పుడు నీటితో నిండు పుండలాగా మంచి గాదలు నిండా వడ్లుండి పదేండ్లు సిరి సిరిలని వెద నిజామాబాద్ జిల్లాలో ఇవాళ రైతులు మళ్ళీ యూరియా కోసం లైన్లు కట్టే పరిస్థితి మళ్ళీ కరెంట్ ఎప్పుడు ఉంటుందా ఎప్పుడు పోతుందా అని ఆలోచన చేసే పరిస్థితి ప్యాకేజ్ ఇరవై రెండు కాళేశ్వరం కంప్లీట్గా అన్నటువంటి పరిస్థితి ఏ చెరువుకు కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క ఆఫీసర్ కానీ నాయకుడు కానీ వచ్చి పట్టించుకోని పరిస్థితి మొన్నటి బతుకమ్మ అయితే కనీసం చెర్లకాడ చెత్త తీసి లైట్ పెట్టలేనటువంటి పరిస్థితి ఏ ఒక్క చిన్న పని కూడా ఏదైతే అవ్వక తాతకు పెన్షన్ ఇస్తామని చెప్పింద్రో ఎవరికి కూడా పెన్షన్ డబుల్ చేయని పరిస్థితి ఇప్పటికీ గవే కేసీఆర్ ఇచ్చిన పైసలు వస్తున్నాయి తప్పితే కొత్తగా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇస్తున్నటువంటి ఏమీ లేవు ఇవాళ బీడీ కార్మికులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు ఇదేం పరిస్థితి మరి ఇది ఎక్కడిది మాకు పెంచుతామని చెప్పి పెంచలేదేందని అదే అదేవిధంగా ఆడబిడ్డలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు నగర్ చెప్పినట్టు మరి మాకు చెప్పిన ఇరవై ఐదు వందలు ఏవి అని చెప్పి ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఉన్నది అందరికీ స్కూటీలు ఇస్తా అని చెప్పి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఆడపిల్లలకు అసలు దాన్ని లేనటువంటి పరిస్థితి అంటే అలవి కానీ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి నిన్నటికి నిన్న గౌరవనీయులు మన స్పీకర్ గారు అసెంబ్లీ స్పీకర్ గారు మాట్లాడుతున్నారు మేము ఆర్థిక పరిస్థితి తెలిసి తలవక వాగ్దానం చేసినామంటున్నాం మరొక బాధ్యత కలిగినటువంటి పార్టీ నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్నట్టు ఉన్నట్టు చెప్పేటటువంటి పార్టీ వాళ్ళ అధ్యక్షుడేమో పాపం తెల్లారు లేస్తే మరి రాజ్యాంగం రాజ్యాంగం అని ఒక ఎర్రబుక్కు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు మరి అటువంటి పార్టీ వారు ఎట్లా మోసం చేస్తారు ప్రజల్ని అంటే ముందు తెలంగాణ ఇస్తామని చెప్పి ఎట్లయితే మనల్ని మోసం చేసిరో అంతకు ముందు తెలంగాణ ప్రజలు అమాయకం అని చెప్పి మనని తీసుకుపోయి ఆంధ్రాలో కలిపి ఎట్లా మోసం చేసిర్రో ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ అదే ఉరవగడిని కొనసాగిస్తుంది తప్పితే ఇంకోటి కాదు అంటే కాంగ్రెస్ చరిత్ర మొత్తం కూడా మోసాల చరిత్ర అని చెప్పి దగా చరిత్ర అని చెప్పి మళ్ళొకసారి రుజువు చేస్తూ ఉన్నారు నిన్న మొన్న మనం చూసినాం నాలుగు రోజులు గ్రామ సభలను పెడితే ప్రజలు నిలదీసి అధికారులను వెలగొడితే మరి భయంకరమైనటువంటి మళ్ళా తెలంగాణ ఉద్యమకాల నాటి పరిస్థితులు అన్ని పల్లెలలో కూడా మనం చూసినాం ఇంతకు చేసింది ఏందయ్యా అంటే నాలుగు రోజులు పెట్టిండ్రు వాళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు చదివిండ్రు భూములు వాళ్ళకే రై మన ఇండ్లు ఇచ్చేటటువంటి పేర్లు చదివిండ్రు అని చెప్తే ఎవరికి వస్తుందో ఎందుకు వస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి రేషన్ కార్డు అంటే ఎవరికి ఇస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి భయంకరంగా చా ఎక్కడో సెక్రటేరియట్లో ఏసీ రూమ్లలో మూసం చేసిన లిస్టును తీసుకొచ్చి ఊర్లల్లో చదివి పేద ప్రజల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకులు ప్రజలు చైతన్యవంతులై ఆఫీసర్లను ఎదిరిస్తే మళ్ళీ వెంటనే మాట మార్చి ఈ లిస్టు ఫైనల్ కాదు మళ్ళీ ఇంకో లిస్ట్ వస్తుంది కొత్త లిస్ట్ వస్తుంది అని చెప్పి మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కానీ అల్టిమేట్గా మనకు అర్థమవుతున్నది ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లైనా రైతు భరోసా అయినా రేషన్ కార్డు అయినా ఇంకోటైనా ఇంకోటైనా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు ఈ వాస్తవాన్ని తెలంగాణ ప్రజలు ఎంత తొందరగా గమనిస్తే అంత మంచిది మనం డిమాండ్ చేస్తూనే ఉండాలి కొట్లాడుతూనే ఉండాలి కాకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రతి జిల్లాలో చెప్తున్నారు మేం చెప్పిన వాళ్ళకే వస్తుంది అధికారులది ఇక్కడేం నడవదు అని చెప్పి చెప్తా ఉన్నారు అదే కేసీఆర్ గారు మీరెవ్వరు కూడా ఇన్వాల్వ్ కాకండి అని మా ఎమ్మెల్యేలని కానీ మంత్రుల్ని కానీ ఎవ్వరినీ కూడా ఇన్వాల్వ్ కానివ్వకుండా కలెక్టర్ గారిని పెట్టి పారదర్శకంగా చిట్టీల సిస్టంలో తీసి నిజంగా పేదవాళ్ళకు అన్ని పథకాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం మేము అన అనేక సార్లు కేసీఆర్ గారిని అడిగినా కూడా లేదు మా రైతన్నలకు డైరెక్ట్గా డబ్బులు పడాలి మా బీడీ కార్మికులకు డైరెక్ట్గా డబ్బులు పోవాలి అవసరమైన వాళ్ళని మనం ఆదుకోవాలి అని చెప్పి కోట్లాది రూపాయల సీఎం రిలీఫ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ ఒక్క ఊరికి సీఎం రిలీఫ్ వచ్చిన పరిస్థితి లేదు ఇవాళ ఒక్క ఊరిలో రేషన్ కార్డు వచ్చిన పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితులు ఉంటే మరి తెలంగాణ ఒక వందేండ్లు ఎంకపోతుంది తప్పితే ముంగట పడుతున్నటువంటి పరిస్థితి కనబడతలేదు ఉదాహరణకు మన దర్పల్లిలో చూసుకుంటే మొత్తం మొన్న ఇక్కడ ఈ మండలానికి అంతటి కలిపి దర్పల్లిని మన విలేజ్గా ఒక మోడల్ విలేజ్గా తీసుకోవడం జరిగింది అందులో పంతొమ్మిది వందల యాభై మందికి ఇప్పుడు వీళ్ళు రైతు భరోసా ఇచ్చి కనీసం ఇంతకు ఎనభై శాతం ఎక్కువ ఉన్నప్పుడు రైతు భరోసా ఇవ్వడం జరిగింది అంటే కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ మంది రైతులకు కూడా మీరు ఒక మండలంలో రైతు భరోసా ఇవ్వకుండా మేము మొత్తం ఇచ్చేసినాం అయిపోయింది అని చెప్పి మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అంతేకాదు దారుణం మళ్ళీ రోజొక్కటి చూస్తున్నాం ఇవాళ మేము వస్తుంటే తవ్వంతా ఎల్లారెడ్డిలో అక్కడ మళ్ళా పాపం పిల్లలు పన్నెండు మంది విషాహారం హాస్పిటల్కి పోయిన పరిస్థితి అంటే కనీసం కేసీఆర్ గారు పెట్టిన స్కూల్ కూడా నడుపుకోలేకపోతున్నటువంటి పరిస్థితి ప్రభుత్వాన్ని చూస్తూ ఉంది కాబట్టి రెస్మిత్రులందరి ద్వారా నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ మీరు చైతన్యవంతమైనటువంటి ప్రజలు రాజకీయంగా బాగా మీకు అవగాహన ఉన్నటువంటి ప్రజలు కాబట్టి ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను మన హక్కుల కోసం అడగాల్సినటువంటి అవసరం ఉన్నది ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు ఖచ్చితంగా పెన్షన్లు కానీ స్కీమ్లన్నీ కానీ వచ్చే విధంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం మీతో పాటు మేము తప్పకుండా నిలబడి ఉంటాం నిజంగా రేవంత్ రెడ్డి గారు మొన్న ఇరవై ఆరు జనవరి నాడు మాట్లాడిన మాటలు ఉంటే వింటే ఎట్లా ఉన్నదంటే ఒకటే స్పీచ్లా పది నిమిషాలకు ముందేమో ఇరవై ఆరో తారీఖునాడు వేస్తా ఉంటాడు రైతు బంధు పది నిమిషాలు కాగానే ముప్పై ఒకటి మార్చికి వేస్తా అంటాడు అంటే నిజంగా అబద్ధాన్ని తీసుకపోయి అద్దం ముంగటి నిలబడితే ఎట్లుంటుందంటే రేవంత్ రెడ్డి గారి బొమ్మగానే పడుతుంది అటు అద్దంలో అది పరిస్థితి అంతే తప్పితే ఇంకోటి లేదు ప్రజల్ని మభ్యపెట్టి ఎక్కువ కాలం పరిపాలన చేయలేదు ప్రజల కోసం ఇప్పటికన్నా ముందుకొచ్చి పారదర్శకంగా పనిచేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం నిన్న కుంభమేళాలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం కూడా బాధపడతా ఉన్నాం అదేవిధంగా కుంభమేళ ఇప్పటి నుంచి శివరాత్రి దాకా కొనసాగుతుంది కాబట్టి తెలంగాణ నుండి కూడా చాలామంది పోతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పోయినటువంటి ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా ఒక హెల్ప్ లైన్కి ఫోన్ చేసేటటువంటి ఆస్కారం మన తెలంగాణ నుండి కల్పించాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ పుట్టుకలో చావులో అన్నిట్లో తెలంగాణను మనం చూస్తున్నాం పుట్టుకలో చావులో అన్నిట్లో రాజకీయం కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఏ ప్రధానమంత్రి ఉన్నా ఎవరున్నా చేయగలిగేది ఏం లేదు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఒక హెల్ప్ లైన్ పెట్టాలి ఇక్కడ నుండి తెలంగాణ నుండి మన వాళ్ళు ఎవరన్నా పోతే వాళ్ళకి సాయం అందేటట్టు చూడాలి అటువంటి ప్రమాదాలు నివారించగలిగేటవైతే డెఫినెట్గా బాగుంటుండే కానీ ప్రమాదం అంటేనే తెలియకుండా చెప్పకుండా జరుగుతుంది సో ఎనీవే జరిగినటువంటి ప్రమాదాన్ని మనకు అక్కడ ఉన్న ప్రజలకు స్వాంతన కల్పించే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ జైతల రాష్ట్రంలో ఏదన్నా చిన్న అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందన్న ఎక్కడన్నా ఒక తట్టం మట్టి ఎత్తిపోస్తున్నారన్నా క్రితం ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నిధులు తప్పితే కొత్తగా ఈ ప్రభుత్వం చేస్తున్నది ఏం లేదు ఇచ్చినటువంటి ఆత్మగౌరవ భవనాలను పోయి ఓపెనింగ్ చేసుకోవడం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లకు పోయి సర్టిఫికెట్ ఇచ్చుకోవడం మేమిచ్చినటువంటి అన్ని పనులను కొనసాగించే ప్రయత్నం ఏవైతే కంక్లూడ్ అయిపోయినాయో కంప్లీట్ అయిపోయినాయో నేను చేసినా అని గొప్పలు చెప్పుకున్నాడు తప్పితే చేసిన మంచి పనులను కొనసాగించి పెంచి ఇచ్చింది మాత్రం ఎక్కడా లేదు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తి చేసింది ఎక్కడా లేదు అది వడ్లకు బోనస్ విషయంలో అయితే ఇప్పుడు మన ఎర్రజోన్న కోతకు వచ్చింది దాని పరిస్థితి అయితే కనీసం కొనుగోలు కేంద్రాలు పెద్ద ఎత్తున పెట్టేది ఏదైతే ఉంది ఎందులో కూడా ఈ ప్రభుత్వం విఫలమైతూ ఉన్నది దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని చెప్పి నేను కోరుతూ ఉన్నాను అట్లానే పసుపు పంట ఇప్పుడు మాకు వచ్చింది నిజామాబాద్లో మరి దాని రేటు గురించి ఇక్కడ బాగా బీజేపీ ఎంపీ గారు కూడా చాలా మాట్లాడుతూ ఉంటాడు ఆయన మరి పసుపు రేటు పెంచే విధంగా పసుపుకు మద్దతు ధర ప్రకటించే విధంగా భారతీయ జనతా పార్టీ తక్షణమే చర్యలు తీసుకోవాలని దానికి ఎంపీ అరవింద్ గారు కృషి చేయాలని కూడా ఈ సందర్భంగానే డిమాండ్ చేశారు థ్యాంక్ యూ జైతల